మా మరులారా, మదిలో మెదిలే మీ రూపం, మరువములే మీ త్యాగం, విడువములే పోరు మార్గం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. కామ్రేడ్స్, దోపిడీ వర్గ పాలకుల విధానాలను, రాజ్యహింసను గురించి మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నాం, ఇప్పుడు కూడా మాట్లాడుకుంటున్నాం. ఆ విషయాల గురించి నాకంటే ఎక్కువ మీరు మాట్లాడగలరు. విప్లవోద్యమానికి వ్యతిరేకంగా, మావోయిస్ట్ పార్టీకి వ్యతిరేకంగా ప్రభుత్వం, పాలక వర్గాలు ఏమేమి చెప్తున్నాయో ఇంతకాలం మనం వింటూ వస్తున్నాం, వాటికి జవాబుగా తిరిగి మాట్లాడుతున్నాం. అది కూడా మనందరికీ తెలిసిందే. అయితే నేను ఆ విషయాల్లోకి పోకుండా గత కొన్ని రోజుల నుంచి మావోయిస్టు పార్టీలో లోపటి నుండే పార్టీకి వ్యతిరేకంగా, ఉద్యమానికి వ్యతిరేకంగా ఏ రకమైన ప్రకటనలు వస్తున్నాయి, కరపత్రాలు వస్తున్నాయో అగో ఆ విషయానికి ఆ విషయం గురించి మాత్రమే నేను మీతోని మీ ముందు నా అభిప్రాయాన్ని పెట్టదలుచుకున్నా. నా విజ్ఞప్తి ఏంటంటే, నేను కొన్ని పాయింట్లుగా పేపర్ మీద ఆదరగా బాదరగా రాసుకొని వచ్చిన వాటిని చదివి మాత్రమే వినిపిస్తా. కామ్రేడ్స్, పుస్తకావిష్కరణ సభకు వచ్చిన మిత్రులకు నా లాల్ సలాం. కగారు పేరుతో మారణకాండ సాగుతున్న వేళ విప్లవోద్యమంలో సంక్షోభాన్ని సృష్టిస్తున్న విచ్ఛిన్నకారులు ప్రకృతి వనరులను, ప్రజల శ్రమను విచ్చలవిడిగా కొల్లగొట్టుకునేందుకు విప్లవోద్యమంపై, ఆదివాసీ ప్రజలపై మారణకాండ సాగుతున్న వేళ పెద్ద ఎత్తున మావోయిస్టు పార్టీ నాయకులు, వందలాది విప్లవ కార్యకర్తలు, ప్రజలు అమరులవుతున్న వేళ విప్లవోద్యమంలో తీవ్ర సంక్షోభాన్ని సృష్టిస్తున్న విప్లవకారుల్ విచ్ఛిన్నకారుల్ని వ్యతిరేకిద్దాం. విప్లవోద్యమంలో అసువులు బాసిన అమరులకు జోహార్లు తెలుపుతాం. కామ్రేడ్స్, మిత్రులారా, మావోయిస్టు పార్టీలో విప్లవోద్యమంలో ప్రారంభమైన సంక్షోభాన్ని చూస్తుంటే తీవ్రమైన విచారం, దుఃఖం, బాధ, గందరగోళం, ఆవేశం కలుగుతుంది. వనాన్ని చెడగొట్టి జనారణ్యంలోకి పోతున్న కోతిలాగా వనాన్ని చెడగొట్టి జనారణ్యంలోకి పోతున్న కోతిలాగా mallojula venugopal ఆచరణ అర్థమవుతున్నది. మావోయిస్టు పార్టీలో కేంద్ర కమిటీ సభ్యుడిగా, పొలిట్ బ్యూరో సభ్యుడిగా దశాబ్దాల పాటు పనిచేసి పార్టీ కేంద్ర కమిటీని తప్పుపడుతూ విప్లవోద్యమానికి తీవ్ర నష్టాన్ని కలిగించేలాగా సంక్షోభాన్ని సృష్టించేందుకు పూనుకున్నాడు. మావోయిస్టు పార్టీని, విప్లవోద్యమ పంధాను వ్యతిరేకిస్తూ విషంగక్కుతూ వస్తున్న వారి గొంతులకు వంత పాడేందుకు పూనుకున్నాడు వేణుగోపాల్. mallojula venugopal ఏమిటంటున్నాడంటే, జాతీయ అంతర్జాతీయ పరిస్థితులపై పార్టీ కేంద్ర కమిటీకి సరి సరి అయిన అవగాహన లేదంటున్నాడు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కేంద్ర కమిటీ సరి అయిన నిర్ణయాలు చేయడం లేదని, ఫలితంగానే విప్లవోద్యమం బలహీనపడిందని చెప్పుతున్నాడు. మావోయిస్టు పార్టీ విస్తృతంగా చర్చించి రూపొందించుకున్న, అమలు చేస్తున్న దీర్ఘకాలిక ప్రజాయుద్ధం సాయుధ పోరాట పందానే సరైంది కాదని తెలుపుతున్నాడు. ప్రజల్లో అంటే పట్టణాలు, పారిశ్రామిక ప్రాంతాలు, మైదాన ప్రాంతాలలో ఆర్గనైజేషన్ను నడపవలసిన అవసరాన్ని కేంద్ర కమిటీ గుర్తించడం లేదన్నట్లు మాట వరుసకు రాసుకోవడమే తప్ప ఆచరించేందుకు పూనుకోవడం లేదన్నట్టు ఆరోపిస్తున్నాడు. శత్రు బలాన్ని, మన బలం బలహీనతలని దృష్టిలో పెట్టుకొని మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సరైన నిర్ణయాలను కేంద్ర కమిటీ చేయడం లేదని విమర్శిస్తున్నాడు. దీర్ఘకాలిక ప్రజాయుద్ధం సాయుధ పోరాట పంద ద్వారా ప్రాణాలు పోగొట్టుకుంటూ రావడం తప్ప విప్లవోద్యమం ఏమీ సాధించలేదన్నట్టు తెలియజేస్తున్నాడు.
భారతదేశం అర్ధవలస అర్ధ భూస్వామ్య దేశం కాదన్నట్లుగా, సాయుధ పోరాటమంతా సరైంది కాదన్నట్లుగా రాజ్యాంగం చట్టబద్ధ అవకాశాలు ఉపయోగించుకుంటూ చట్టబద్ధంగా బహిరంగంగా ప్రజల్లో పనిచేయడం ద్వారానే బలమైన విప్లవ పార్టీని స్థాపించగలిగి విప్లవోద్యమాన్ని విజయవంతం చేయగలమని తెలుపుతూ, అందుకు అనుగుణంగా పార్టీ నాయకులు, క్యాడర్లు, పిఎల్జీఏ సభ్యులందరూ సాయుధ పోరాటాన్ని విడనాడి ఆయుధాలు వదిలిపెట్టి కానీ ఆయుధాలతో కానీ పోలీసులకు లొంగిపోవాలని పిలుపునిస్తున్నాడు మల్లోజుల. విదేశీ సామ్రాజ్యవాదులు, దళారు బహుళజాతి సంస్థలు, భారత దళారీ పెట్టుబడిదారులు, కార్పొరేట్లు వీరందరి ప్రయోజనాలను పరిరక్షించేటి భారత దోపిడీ వర్గ ప్రభుత్వాలు ఎలాంటి ఆటంకాలు అవరోధాలు లేకుండా దేశంలోని ప్రకృతి వనరులను, ప్రజల శ్రమను కొల్లగొట్టుకునేందుకు గాను సంయుక్త ప్రయత్నాలు చేస్తున్నారు. మావోయిస్టు పార్టీని, విప్లవోద్యమాన్ని, ప్రజా సంఘాలను, ప్రజా ఉద్యమాలను దెబ్బతీసేందుకు టాడా, పోటా, ఊపా లాంటి ఫాసిస్టు చట్టాలను ఎల్ఐసి లో ఇంటెన్సిటీ కాన్ఫ్లిక్ట్ పేర సామ్రాజ్యవాదులు రూపొందించిన బహుముఖ దాడిని ప్రైవేటు హంతక మూకలు సల్వాజుడుం, గ్రీన్ హంట్, సమాధానం తదితర పేర్లతో సాగించిన మారణకాండలో కొనసాగి కగారు పేరుతో రక్తపాత ఫాసిస్టు యుద్ధాన్ని సాగిస్తున్నారు. మరొక వైపు పట్టణాలు, పారిశ్రామిక మైదాన ప్రాంతాల్లో సైతం రాజ్యాంగబద్ధ ప్రజాస్వామిక ఉద్యమాలపై నిర్బంధాలను అమలు చేస్తూ, ప్రజా సంఘాలను, ట్రేడ్ యూనియన్ల కార్యకలాపాలను కట్టడి చేస్తూ, నిర్వీర్యం చేస్తూ, ప్రజా సంఘాలపై నిషేధం ప్రకటిస్తూ, నిషేధం తొలగించిన నిర్బంధాన్ని అమలు చేస్తూ ప్రజా సంఘాల నాయకులను, ప్రజాస్వామిక వాదులను, రచయితలను, కవులు, లాయర్లు, సామాజిక కార్యకర్తలపై కుట్రపూరితంగా ఊపా కేసులు పెట్టి జైళ్లలో బంధించడం, పౌర ప్రజాస్వామిక హక్కులను కాలరాయడం లాంటి రాజ్యహింసలు కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల్లో విప్లవ పార్టీ నాయకత్వం ఆయుధాలను, సాయుధ పోరాటాన్ని, విప్లవ శక్తులను కాపాడుకునేందుకు పట్టణ పారిశ్రామిక మైదాన ప్రాంతాల్లో బహిరంగ ప్రజా ఉద్యమాలను బలం బలోపేతం చేసే ఎత్తుగడలను, పని విధానాన్ని చేపట్టవలసి ఉంటుంది. ఈ అవగాహనతోనే మొదటి నుండి మావోయిస్టు పార్టీ పనిచేస్తూ వచ్చింది. నేను కూడా మావోయిస్టు పార్టీలే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసి పార్టీ నిర్ణయాలేంటి, పద్ధతులేంటి, తీర్మానాలు ఏంటి, పని విధానం ఏంటి అని తెలిసిన వ్యక్తిని కాబట్టి ఆ ఆ అవగాహనతోటి కొన్ని జవాబులు ఇచ్చేందుకు కోరుకుంటున్నాను.
పట్టణాల్లో పని విధానం డాక్యుమెంట్ రూపొంది దాని వెలుగులోనే పనిచేయడం జరిగింది. పట్టణాలు, పారిశ్రామిక ప్రాంతాలను వదిలిపెట్టుకోకూడదని భావిస్తూ పోలీసుల హత్యాకాండల్లో ఆర్గనైజర్లు అమర అమరులవుతున్నప్పటికీ మళ్ళీ మళ్ళీ ఆర్గనైజర్లను నియమిస్తూ నెత్తుటి త్యాగాలకు పూనుకున్నాం. పట్టణాలు, పారిశ్రామిక ప్రాంతాల్లో అనేక ప్రజా సంఘాలను స్థాపిస్తూ కార్మికులు, విద్యార్థులు, యువకులు, రచయితలు, కవులు, కళాకారులు తదితరుల మధ్య ఐక్యతను పెంపొందిస్తూ సంఘటిత సమరశీల పోరాటాలను నడపడం జరిగింది. ప్రాంతీయ సంఘాలనే కాకుండా ఏఐఆర్ఎస్ఎఫ్, ఏఐఎల్ఆర్సి, ఆర్డిఎఫ్, పీడిఎఫ్ లాంటి జాతీయ స్థాయి ప్రజా సంఘాలను విప్లవకరమైన ఎత్తుగడల పరమైన ఐక్య సంఘటనలను, కార్యాచరణలను రూపొందించుకొని పనిచేయగలిగాము. బూర్జువా రివిజనిస్టు ప్రజా సంఘాలను సైతం కవర్గా ఉపయోగించుకొని కవర్ సంఘాలను సైతం స్థాపించుకుంటూ వీలైన మేరకు బహిరంగ అవకాశాలను ఉపయోగించుకుంటూ అననుకూల పరిస్థితుల్లో సైతం లభించగల అనుకూల అంశాలను ఉపయోగించుకున్నాం. దేశంలో కొనసాగుతున్న జాతి విముక్తి ఉద్యమ సంస్థలతో సంబంధాలు పెట్టుకొని కార్యాచరణ రూపం అమలు చేశాం. ఎన్ని లోపాలు, వైఫల్యాలు, నష్టాలు ఎదురైనప్పటికీ పట్టణ పారిశ్రామిక మైదాన ప్రాంతాల్లో ఉద్యమాలు కొనసాగించే అవసరాన్ని గుర్తించి పార్టీ పనిచేసింది. పట్టణ పారిశ్రామిక ఆర్గనైజేషన్ను బలోపేతం చేయవలసిన అవసరాన్ని గుర్తిస్తూ పట్టణ పారిశ్రామిక ఆర్గనైజేషన్ను బలోపేతం చేయవలసిన అవసరాన్ని గుర్తిస్తూ రెండు వేల ఏడులో జరిగిన పార్టీ ఐక్య కాంగ్రెస్ జరిగిన సందర్భంగా పార్టీ కేంద్ర కమిటీలో అర్బన్ సబ్ కమిటీని ఏర్పరచుకోవడం కూడా జరిగింది. mallojula venugopal ఏం చెప్తా అంటాడు, పార్టీకి పట్టణాల్లో, మైదాన ప్రాంతాల్లో, పారిశ్రామిక ప్రాంతాల్లో ఆర్గనైజేషన్ను కాపాడుకోవాలి అని అవగాహన లేదు, నిర్ణయాలు లేవు అని చెప్తుండు. కానీ కేంద్ర కమిటీలో కూడా అర్బన్ సబ్ కమిటీ ఒకటి ఉండాలి పట్టణ పారిశ్రామిక ప్రాంతాల్లో ఆర్గనైజేషన్ను గైడ్ చేసటానికి అని పార్టీ తీర్మానం చేసుకొని అమలు చేసేందుకు పూనుకున్నది. నిర్బంధాలు తీవ్రతరమవుతూ నాయకత్వం పోలీసుల హత్యలకు, అరెస్టులకు గురి కావడం, అననుకూల పరిస్థితులు తీవ్రతరమవడం లాంటి కారణాల వల్ల పార్టీ ఆశించిన ఫలితాలు పొందలేదు. ఈ చరిత్రంతా ఈ చరిత్రంతా మల్లోజుల వేణుగోపాల్కు తెలిసియే ఉన్నప్పటికీ పట్టణ పారిశ్రామిక మైదాన ప్రాంతాన్ని ఆర్గనైజేషన్కు కేంద్ర కమిటీ ప్రాముఖ్యతనివ్వలేదని ఆరోపిస్తూ నమ్మబలుకుతున్నాడు. అలాగే కేవలం దండకారణ్యానికే పరిమితమై పిఎల్జీఏ సాయుధ సైనికుల రక్షణలో జనతన సర్కార్ల స్థాపనతో కాలం గడుపుదామని మావోయిస్టు పార్టీ ఏనాడు భావించలేదు. దండకారణ్యంలో విప్లవోద్యమం ఎంత బలంగా ఉన్నప్పటికీ దండకారణ్యానికి చుట్టూ ఉన్న ప్రాంతాలు, రాష్ట్రాలలో, దేశంలోని ఇతర అడవి ప్రాంతాలలో విప్లవోద్యమం బలపడకపోతే, అలాగే పట్టణ మైదాన ప్రాంతాలలో ప్రజా ఉద్యమాలు బలపడకపోతే దండకారణ్య ఉద్యమాన్ని ఎల్లకాలం కాపాడుకోలేమని, దండకారణ్యంపై శత్రువు కేంద్రీకరించి దెబ్బతీయగలడని మావోయిస్టు పార్టీ ఏనాడో గుర్తించింది. అందుకు అనుగుణంగా ఇతర ప్రాంతాల్లో ఆర్గనైజేషన్ ప్రారంభమై నాలుగైదు రీజియన్ బ్యూరోల నిర్మాణం జరిగినప్పటికీ అరెస్టులు, ఎన్కౌంటర్లు జరిగి విప్లవోద్యమం ఇతర ప్రాంతాలకు విస్తరించి బలపడలేకపోయింది. అంతే తప్ప అంతే తప్పితే విప్లవోద్యమం ఇతర ప్రాంతాలకు విస్తరించలేకపోవడానికి పార్టీ అవగాహన లోపం కారణం కాదనేది నా అవగాహన. ప్రజా సైన్యం పిఎల్జిఏ నిర్మాణానికే ప్రథమ ప్రాముఖ్యతనివ్వాలని రెండు వేల ఏడులో జరిగిన పార్టీ కాంగ్రెసులో ఒక సభ్యుడు ప్రతిప ప్రతిపాదనతో పత్రం పెట్టినప్పుడు ఓటింగులో ఒక్కరు కూడా సమర్థ సమర్థించకుండా అందరూ తిరస్కరించడం జరిగింది. ప్రధాన ప్రాముఖ్యత ప్రజా ఉద్యమాల నిర్మాణానికే ఉండాలని పార్టీ మొత్తం తీర్మానించింది. దానిని బట్టి మల్లోజుల మల్లోజుల వేణు ఆరోపణలు తప్పు అని అర్థం చేసుకోవాలి. రెండు వేల ఏడులో కాంగ్రెస్కు నేను కూడా అటెండ్ అయినా తీవ్రమైన నిర్బంధం పెరుగుతున్నది కాబట్టి పిఎల్జీఏ సైనికులను మరింత బలోపేతం చేసుకోవాలి, సంఖ్య పెంచాలి, కాబట్టి పార్టీ దానికే ప్రాముఖ్యత ఇవ్వాలని ఒక సభ్యుడు పత్రం పెట్టి మొత్తం హాల్ను ఆ హక్కు అర్థం చేయించేందుకు ప్రయత్నం చేసిన తర్వాత జరిగిన ఓటింగులో తన ఓటు తప్ప ఏ పత్రం ప్రవేశపెట్టిండో తన ఓటే తప్ప ఏ ఒక్క సభ్యుడు కూడా కాంగ్రెస్లో అందుకు ఓటేయలేదు. ప్రజా ఉద్యమాలకు, ప్రజా సంఘాలకు ముందు ప్రాముఖ్యత ఉండాలి, సెకండరీగానే మన మిలిటరీ కార్యక్రమాలు ఉండాలి, మిలిటరీ రిక్రూట్మెంటు స్థాపనలు ఉండాలి అనేది అప్పుడు జరిగిన తీర్మానం. పూర్తి కార్య పూర్తికాలం కార్యకర్తలుగా ఉన్న ఆయా స్థాయిల కమిటీలు గెరిల్లా సైనికులు మాత్రమే పార్టీ అని మావోయిస్టు పార్టీ ఎప్పుడు భావించలేదు. మల్లోజులు అదే చెప్తుండు.
పార్టీ అట్లనే భావిస్తున్నట్టుగా పూర్తికాలం కార్యకర్తలుగా ఉన్న ఆయా కమి స్థాయిల కమిటీలు గెరిల్లా సైనికులు మాత్రమే పార్టీ అని మావోయిస్టు పార్టీ భావించలేదు. ప్రజల్లో ఉంటూ శత్రువుకు అర్థం కాని విధంగా బహిరంగంగా పనిచేసేటి పూర్తికాలం కార్యకర్తలు పార్ట్ టైం సభ్యులతో కూడి సెల్స్ లేదా విడి సభ్యుల విడిగా ఉండే సభ్యులతో కూడిన వారితో సాగేటి కార్యకలాపాల వల్లనే ప్రజా ఉద్యమాలు బలంగా కొనసాగుతుంటాయని మొదటి నుండి పార్టీకి ఉన్న అవగాహన. పూర్తికాలం కార్యకర్తలుగా కాకుండా ప్రజల్లో ఉన్న పార్టీ సభ్యుల ద్వారా, పార్ట్ టైం పార్టీ సభ్యుల ద్వారా వాళ్ళ మీద ఆధారపడి మాత్రమే మన ప్రజా ఉద్యమాలను ఏం ఎక్కువ బలోపేతం చేయగలుగుతాం, నడపగలుగుతాం. కాబట్టి ప్రజల్లో పార్టీ నిర్మాణం తప్పకుండా మనకు ఉండాలి అనేది మొదటి నుంచి పార్టీ యొక్క అవగాహన. కానీ mallojula venugopal చెప్తున్నది ఏంటంటే కేవలం అడవిలో ఉన్న పార్టీ ద్వారానే విప్లవం వస్తాం వస్తుంది అంటూ దానికే పరిమితమై పార్టీ ఆలోచిస్తున్నది. పట్టణ ప్రాంతాలలో ఉద్యమానికి ప్రాముఖ్యత లేదని అతను ఆరోపిస్తూ ప్రచారం చేయడానికి పూనుకున్నాడు. నిర్బంధాల మూలంగా ప్రజల్లోని పార్టీ దెబ్బతిని పోయినంత మాత్రాన పార్టీ కేంద్ర కమిటీకి సరైన అవగాహన లేదని, ప్రజల్లో పార్టీ పరిస్థితి ఇలా ఉన్నదని, సైన్యం తప్ప ప్రజల్లో రహస్య పార్టీ లేకుండా పోయిందని మల్లోజుల విమర్శించడం దుర్మార్గం. మల్లోజులకు తెలుసు పట్టణాలలో ఎలాంటి ప్రయత్నాలు చేసినాం ప్రజా ఉద్యమాలను నడుపుకోవటానికి, ఆ క్రమంలో ఎన్ని త్యాగాలకు అయినా సిద్ధపడ్డాం అనేది మల్లోజులకు తెలిసి కూడా సీసీ మీద విమర్శ పెట్టడం చాలా దుర్మార్గం. బయటి ప్రాంతాలలో కేవలం పార్టీ అంటే జంగల్కే పరిమితమై ఉన్నది, బయట ఏం జరుగుతలేదు, బయట ఉద్యమాలల్లో పార్టీ కార్యక్రమాలు, పార్టీ ప్రచారం ఏం జరుగుతలేదు, అది జంగల్కే పరిమితమై ఉన్నది అని బయట వాళ్ళు అనుకునే అవకాశం ఉంది, అనుకుంటారు కూడా. కానీ బయట జరుగుతున్న బహిరంగ కార్యక్రమాలలో ఆయా పద్ధతులలో ఆయా కవర్లలో పార్టీ ఏ రకంగా పనిచేస్తుంది, దానికి కారణమేంది, పార్టీ యొక్క పాత్ర ఏంది అని మల్లోజులకు తెలుసు. పార్టీ అదంతా మాదే, ఇక్కడ ఉన్నాం అక్కడ ఉన్నాము అని పార్టీ చెప్పలేదు. నిర్బంధాలలో నిషేధించబడ్డ పార్టీ కానీ కాబట్టి. కానీ మల్లోజులకు తెలియదా సెంట్రల్ కమిటీ పొలిట్ బ్యూరో సభ్యుడై ఉండి కానీ పార్టీని బదనాం చేసి విమర్శించి పార్టీకి సిద్ధాంత సరైన సిద్ధాంతాలు, రాజకీయాలు, నిర్ణయాలు ఏవీ లేవు కాబట్టే పార్టీ దెబ్బతింటుంది, అందుకొరకే నేను బయటకు వస్తున్నా, బహిరంగ కార్యకలాపాల ద్వారానే నేను విప్లవోద్యమాన్ని బలోపేతం చేయగలను అని ఆయన చెప్పదలుచుకున్నాడు. ప్రజల్లో అభేద్యమైన పార్టీ నిర్మాణం ఆవశ్యకత గురించి మల్లోజు వేణుగోపాల్ వేణుగోపాల్ ఎన్ని మంచి మాటలు చెప్పినా ప్రజల్లో అభేద్యమైన రహస్య పార్టీ నిర్మాణ ఆవశ్యకత గురించి mallojula venugopal ఎన్ని మంచి మాటలు చెప్పినా, కామ్రేడ్ లెనిన్ చెప్పిన సూక్తులు ఎన్ని పేర్కొన్నప్పటికీ అందుకోసం సాయుధ పోరాటాన్ని విరమించి పార్టీ నాయకత్వం, పార్టీ క్యాడర్, గెరిల్లా బలగాలు తమ తుపాకులను వదిలిపెట్టి కానీ, పోలీసులకు తుపాకులు అప్పగించి కానీ లొంగిపోవడం సరైంది కాదు. విప్లవకర సూత్రాలు వల్లిస్తూ విప్లవ ద్రోహకర ఆచరణకు పూనుకోవడం తప్ప మరేమీ కాదు. విప్లవోద్యమాన్ని బలోపేతం చేసేందుకే సాయుధ పోరాటాన్ని విరమించి సరెండర్ అవుతున్నానని చెప్పడం తాటి చెట్టు ఎక్కుతున్నది దూడగడ్డి కోసమని చెప్పినట్లే ఉన్నది ఇది. చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఇసుకలో పిట్టగుళ్ళు కట్టే ఆట ఆడుతున్నప్పుడు అందులో ఇతరులతోటి విభేదించిన ఒక అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కాలుతోని మిగతా పిట్టగూడులన్నీ చెడగొట్టి వెళ్ళిపోయినట్టుగా mallojula venugopal కూడా పార్టీని దెబ్బతీసేందుకు పూనుకున్నాడు. నష్టాలను, కష్టాలను, మరణాలను, ఓటములను తట్టుకోలేక సాయుధ పోరాటాన్ని వ్యతిరేకిస్తూ ప్రాణభయంతో లొంగిపో పోనీకి పూనుకుంటూనే త్యాగాలతో కూడిన విప్లవ ఆచరణ గురించి మాట్లాడడం సిగ్గుచేటు. నష్టాలను, కష్టాలను, ఓ మరణాలను, ఓటములను తట్టుకోలేక పారిపోవడానికి సిద్ధప సిద్ధపడుతూనే ప్రాణం భయంతో లొంగిపోనీకి పోతుంటూనే త్యాగాలతో కూడిన విప్లవ ఆచరణ గురించి మాట్లాడడం సిగ్గుచేటు. మల్లోజుల వేణుగోపాలం చెప్పుతున్నట్లు ఎవరు ఎవరు అనవసర త్యాగాలకు పూనుకోరు. mallojula venugopal చెప్పుతున్నట్లు ఎవరు అనవసర త్యాగాలకు పూ పూనుకోరు. విప్లవం కోసమే త్యాగాలు చేస్తారు. మల్లోజుల అయితే విప్లవ ప్రయోజనాలనే త్యాగం చేయ పూనుకున్నట్లు భావించాలి. విప్లవోద్యమం, విప్లవ పందా అనేది కోట్లాది మంది ప్రజలకు సంబంధించింది, అంతే తప్ప పిడికెడు మంది విప్లవ పార్టీ నాయకులకు, ఓ ఇరవై ముప్పై మంది కేంద్ర కమిటీ సభ్యులకు సంబంధించింది అంతకన్నా కాదు. గత ఏడున్నర దశాబ్దాలుగా మావోయిస్టు పార్టీ నాయకత్వంలో సాగుతున్న దీర్ఘకాలిక సాయుధ పోరాట పందా సరైంది కాదని చెప్ప చెప్పదలుచుకున్న mallojula venugopal దేశంలోని అన్ని స్థాయిల కమిటీలను, పార్ట్ టైం పార్టీ సభ్యులను, గెరిల్లా బలగాలతో సహా పార్టీ శ్రేణులను, విప్లవ ప్రజానీకాన్ని ఒప్పించేందుకు పూనుకోకుండా డాక్యుమెంట్ల ద్వారా చర్చకు పెట్టి అత్యున్నత స్థాయి నిర్మాణంలో ఓటింగుకు పెట్టి కేంద్రీకృత ప్రజాస్వామిక పద్ధతులకు నిర్ణయాలకు కట్టుబడకుండా కేవలం కేంద్ర కమిటీలో చర్చించి విఫలమై పార్టీ కేంద్ర కమిటీని వ్యతిరేకిస్తూ పార్టీ కాంగ్రెస్లో ఆమోదం పొందిన పార్టీ పందాను, సాయుధ పోరాటాన్ని వ్యతిరేకిస్తూ నిర్మాణ సూత్రాల పద్ధతుల్ని అతిక్రమిస్తూ సాయుధ పోరాటాన్ని విరమించి లొంగుబాటుకు పిలుపునిస్తూ బహిరంగ ప్రచారానికి పూనుకోవడం విప్లవోద్యమానికి తీవ్రమైన ద్రోహం తలపెట్టడం అవుతుంది. రోగాన్ని నయం చేస్తూ రోగిని బతికించుకోవడమే కాకుండా దీర్ఘకాలిక రోగంగా బాధపడుతున్న రోగిని తొందరగా చనిపోయేలా చేయడం లాంటిది అవుతుంది. దేశంలో రాజ్యాంగబద్ధ చట్టబద్ధ పాలన సాగడం లేదని, బూర్జువా ప్రజాస్వామిక హక్కులు కాల రాయబడుతూ ఫాసిస్టు పాలన సాగుతున్నదని ప్రశ్నించడాన్ని సైతం పాలకులు సహించడం లేదని వామపక్ష పార్టీలతో పాటు బూర్జువా పార్టీలు సైతం భావిస్తున్న పరిస్థితుల్లో దేశంలో గల వామపక్ష మరియు మార్క్సిస్టు లెనినిస్టు పార్టీలు దశాబ్దాల తరబడిగా పార్లమెంటు పందాలో పనిచేస్తూ బహిరంగంగా చట్టబద్ధంగా పనిచేస్తున్న కనీసం ఆర్థిక పోరాటాలను సైతం చేయించలేక చతికిలబడపోతున్న పరిస్థితుల్లో విప్లవోద్యమాన్ని వదిలేసి బహిరంగంగా చట్టబద్ధంగా పనిచేస్తూ విప్లవోద్యమాన్ని బలోపేతం చేస్తామంటూ mallojula venugopal నమ్మబలుకుతున్నాడు. రష్యాలో విప్లవ ప్రభుత్వం కూలిపోయి విప్లవ పార్టీ కరుమైన కనుమరుగ కనుమరుగైనందుకు మనం లెనినిజాన్ని తప్పుపట్టడం లేదు. ప్రస్తుత చైనా దేశాన్ని చూస్తూ మావోయిస్టు సిద్ధాంత రాజకీయాలను, సాయుధ పోరాట పంతాను మనం వ్యతిరేకించడం లేదు. కానీ భారత నూతన ప్రజాస్వామిక విప్లవోద్యమంలో ఎదురైన నష్టాలు, ఓటములు చూపుతూ దీర్ఘకాలిక సాయుధ పోరాట పందారు మల్లోజులతో పాటు జినుగు నరసింహారెడ్డి వారు లాంటి వారు తప్పుపడుతూ వర్గశత్రువులతో వంతపాడుతున్నారు. ఎలాంటి లోపాలు, వైఫల్యాలు, తప్పులు జరగకుండా, నష్టాలు, ఓటములు ఎదురవ్వకుండా విప్లవోద్యమాలు నడపడం ఉండదు. గెలుపు, ఓటములు నెత్తుడి త్యాగాలతో పొందిన అనుభవంతో లోపాలను, తప్పులను సరిదిద్దుకోవడం ఉంటుంది. జనతన సర్కార్ల స్థాపన విషయం కూడా అలాంటిదే. భారతదేశ విప్లవోద్యమంలో జనతన సర్కారులను స్థాపించి నడపడం గొప్ప ప్రయోగం. దోపిడి వర్గ ప్రభుత్వాల విధానాల వల్ల కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ అలాంటి ప్రయోగం పార్టీకి, ప్రజలకు గొప్ప అనుభవం. అయితే జనతన సర్కార్ల నిర్వహణలో ఎదురైన సమస్యలను చూపుతూ కోడిగుడ్డుపై ఈగలు వేరాలనుకున్నట్టుగా వ్యవహరించేవారు జనతన సర్కార్ల ద్వారా ఎదురైన సమస్యల పరిష్కారానికి సాయుధ పోరాటం విరమించడమే మార్గమని చెప్పుతున్నారు.
విప్లవోద్యమ అభివృద్ధి కోసమే సాయుధ విప్లవ పందాను, ఆయుధాలను వదులుతున్నామని ఎన్ని చిలక పలుకులు పలికినప్పటికీ రకరకాల కారణాలతో విప్లవోద్యమాన్ని వదిలిపెట్టి పోలీసులకు లొంగిపోయిన అనేక మంది మాజీలలాగే mallojula venugopal మరియు అతన్ని అనుసరించే వారి ఆచరణ ఉండక తప్పదు. చివర ఒక్క రెండు నిమిషాలు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పార్టీ నాయకత్వం ఇచ్చిన తాత్కాలిక సాయుధ పోరాట విరమణ పిలుపు అనేది అతివాద పందాను విడనాడి ప్రజాయుద్ధ పందాను, సాయుధ పోరాటాన్ని బలోపేతం చేసేందుకే ఉపయోగపడిందనే విషయం చారిత్రక సత్యం. కాగా రెండు వేల ఇరవై ఐదులో తాత్కాలికం పేరుతో సాయుధ పోరాటాన్ని విరమించేందుకు పోలీసులకు కావాలని తెలుపుతూ పోలీసులకు సరెండర్ కావాలని తెలుపుతూ mallojula venugopal ఇచ్చిన బహిరంగ పిలుపు విప్లవోద్యమాన్ని దెబ్బతీసేందుకు, విప్లవ శ్రేణుల్లో నిరుత్సాహాన్ని, గందరగోళాన్ని పెంచేందుకు మాత్రమే ఉపయోగపడుతుంది. పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాలు, విప్లవ ప్రజానీకం విద్రోహకర శక్తుల కుట్రని అర్థం చేసుకోవాలని, నూతన ప్రజాస్వామిక విప్లవ విజయానికి విప్లవకర పార్టీ, విప్లవకర ఐక్య సంఘటన, విప్లవ సైన్యం ఉండాలనే అవగాహన కలిగి ఉండడమే సరైందిగా భావిస్తూ ముగిస్తున్నాను. లాల్ సలాం. అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరుల ఆశయాల్ని లాల్ సలాం, లాల్ సలాం.